ఆస్ట్రేలియా పర్యటనను ఘోర పరాజయంతో ముగించిన టీమిండియా పరిమిత ఓవర్లకు సిద్ధమవుతోంది. సొంత గడ్డపై ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్తో పాటు 3 వన్డే సిరీస్లు కూడా ఆడనుంది. ముందుగా ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్ జనవరి 22 నుంచి ప్రారంభం కాగా, భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య తొలి T20 Kolkata వేదికగా జనవరి 22 నుంచి జరుగుతుంది. రెండో T20 25 Chennai వేదికగా, మూడోది రాజ్కోట్ 28న, నాలుగో T20 Pune వేదికగా జరగబోతూ ఉంటుంది. ఇక ఐదో T20 ఫిబ్రవరి 2వ తేదీన ముంబై వేదికగా జరగగా ఈ మ్యాచ్లన్నీ కూడా 7 గంటలకే ప్రారంభమవుతాయి మన భారత కాలమానం ప్రకారం రాత్రిపూట. అయితే team India captain Rohit Sharma, star batter Virat Kohli, Jadeja T20 ఫార్మాట్కు వీడ్కోలు పలికిన విషయం తెలిసింది. అయితే వెన్నునొప్పితో బాధపడుతున్న బూమ్రాను ఈ పరిమిత ఓవర్ల సిరీస్కు దూరంగా ఉంచుతున్నారు. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీ అనేది మెయిన్ గోల్ కాబట్టి. అయితే టీమిండియా T20 సారథిగా సూర్యకుమార్ యాదవ్ వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే కదా. అతని సారథ్యంలోని యంగ్ ఇండియా T20లలో ఇంగ్లాండ్తో తలపడనుంది. ఈ సిరీస్లో తలపడే భారత జట్టును సెలెక్టర్లు చాలా అంటే చాలా ఛాతి మీదకి తీసుకున్నారు. జనవరి 12న ఇంగ్లాండ్ T20 one day సిరీస్లతో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ బరిలోకి దిగే జట్లను కూడా ప్రకటిస్తున్నారు. సీనియర్స్ గైర్హాజరు నేపథ్యంలో కుర్రాళ్లకు చోటు దక్కే ఛాన్స్ ఉందన్నమాట. ఈ క్రమంలో గనక చూసుకున్నట్టయితే సంజు శాంసన్ తిరిగి మళ్ళీ టీ20లోకి ఖచ్చితంగా అడుగు పెడుతున్నాడు. ఎందుకంటే అటు సూర్య, మరోవైపు గంభీర్ ఇద్దరు కూడా సంజుకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. గత T20 సిరీస్లో సత్తా చాటిన రుతురాజ్, సంజు, తిలక్, హార్దిక్ పాండ్యా, అభిషేక్ శర్మ, రింకు సింగ్లకు రీఎంట్రీ ఇవ్వనున్నారు. స్పిన్ ఆల్రౌండర్లకు అక్షర్, రమణ్దీప్ ఎంపికవగా సుందర్కు T20 నుంచి విశ్రాంతి కల్పిస్తారు. రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి తమ స్థానాన్ని నిలబెట్టుకోగా ఇక బ్యాకప్ వికెట్ కీపర్గా జితేష్ శర్మకు అవకాశం దక్కనుంది. పేస్ బౌలర్లుగా అర్ష్దీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ, యష్ దయాల్తో పాటు హర్షిత్ రాణాలకు అవకాశం దక్కుతుంది. ఒకసారి తుది జట్టును కనుక చూసినట్టయితే సూర్య, రుతురాజ్, సంజు, తిలక్ వర్మ, రింకు సింగ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి, జితేష్ శర్మ, ప్రసిద్ధ్ కృష్ణ, అర్ష్దీప్ సింగ్, యష్ దయాల్, రమణ్దీప్ సింగ్, అభిషేక్ శర్మ, హర్షిత్ రాణా.